Khammam to Yellandu road, Khammam కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో మీకోసం 122 గజాల ప్లాటు కేవలం 9,76,000 రూపాయలకే తీసుకురావడం జరిగింది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగైనా మన ఛానల్ సపోర్ట్ ఇవ్వండి. ఈ రోజు అయితే మీకోసం తక్కువ ధర ప్లాట్ తీసుకురావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ తక్కువ ధర ప్లాట్ని మీ తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులకు వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియోని చాలామంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూస్తున్నారు. ఎవరు ముందు ఫోన్ చేసి ఎవరు బుక్ చేసుకుంటారో తెలియదు. కాబట్టి వెంటనే మీరు చూస్తే వెంటనే రేపు ఆదివారం లేదంటే శనివారం రండి. ఈ ప్లాట్ మీరు నా సబ్స్క్రైబర్స్ సొంతం చేసుకొని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా మొత్తం కూడా ragunadhapalem మండలం అండి. ఇది ఫ్యూచర్లో కార్పొరేషన్ కలవబోతుంది, ఓకేనా? మెడికల్ కాలేజీకి అతి దగ్గరలో, అదేవిధంగా వచ్చేసి ఇల్లందు రోడ్డుకు దగ్గరలో గురుకుల పాఠశాల, integrated school, outer ring road లోపల నాగపూర్ టు అమరావతి హైవే దగ్గరలో. ఈ రోడ్డు వచ్చేసి చింతగుర్తి రోడ్డు, అంటే ragunadhapalem నుంచి చింతగుర్తి వరకు సెంట్రల్ లైటింగ్తో 80 ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఈ హైవేకి, ఈ రోడ్డుకి దగ్గరలో ఈ road outer ring road connect అవుతుంది. జస్ట్ అతి తక్కువ ధర ప్లాట్ మీకు తీసుకురావడం జరిగిందండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం పోతే ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే YSR Nagar, SR garden, Wyra road, సింపుల్గా అన్ని కనెక్టివిటీకి దగ్గరలో. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదేనండి ప్లాటు. కస్టమర్ చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు. మీరు తొందరగా రావాలి, బుక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒక 122 గజాలు, 22 వెడల్పు, 50 లోతు, 122 గజాలు 9,76,000 రూపాయలు మాత్రమే. చుట్టూ ఫినిషింగ్ ఉంటుంది, లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి, స్పాట్ రిజిస్ట్రేషను. ఈ ఏరియాలో 13,000 14,000 గజం నడుస్తుంది. ఇక్కడ మాత్రం 8,000 రూపాయలు మాత్రంకి. ఈ వెంచర్ ఇప్పుడు వేయాలంటే కనీసం 14-15 వేలు పెట్టింది వర్కౌట్ అవ్వదు. కానీ మీకు తక్కువ ధర ప్లాట్ నేను మీకు తీసుకురావడం జరిగింది. ఎవరు కూడా మిస్ అవ్వమాకండి, మిస్ చేసుకోమాకండి. ఎవరైతే నా ఛానల్లో తక్కువ ధర ప్లాట్ చూస్తున్నా అన్న వాళ్ళకి చాలామంది అన్నారు, అన్న తక్కువ ధర ప్లాట్ కావాలండి సార్, మా తక్కువ ధర ప్లాట్ కావాలన్నారు. మీకోసమే తీసుకురావడం జరిగిందండి. సో ఆ వీడియో వెంటనే వెంటనే తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వెంటనే ఫోన్ చేయండి, రండి, చూడండి. హ్యాపీగా మీకు నచ్చితే అమౌంట్ కట్టుకోండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించేస్తాయి మీకు. లింక్ డాక్యుమెంట్, సేల్ ఇవన్నీ ఉంటాయి మీకు, ఓకేనా? ఈసీ పేపర్స్ అన్నీ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఎప్పుడు కూడా ఇలాంటి తక్కువ ధర ప్లాట్స్ మీకోసం తీసుకొస్తుంటానండి. ఎప్పుడు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని వెంటనే మీ బంధువులు కూడా పంపించండి. ragunadhapalem మండలం దగ్గరలో వచ్చిందండి, ఫ్యూచర్లో కార్పొరేషన్ కూడా కలవబోతుంది అని చెప్పండి. 100% వాళ్ళకి నచ్చుతుంది, చాలా హెల్ప్ అవుతుంది, ఓకేనా? చూడండి, మొత్తం రోడ్డు అతి దగ్గరలో, జస్ట్ వాకబుల్ దూరం అంతేనండి, జస్ట్, ఓకేనా? మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.